హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే property Vijayawada city centre Benz circle ఫ్లైఓవర్ని ఆనుకొని భారతీనగర్ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో విజయవాడ సిటీలో one of the best landmark అయిన నోవోటల్కి జస్ట్ ఒక 3 బిల్డింగ్స్ గ్యాప్లో 458 గజాలలో ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకున్న అందమైన బిల్డింగ్ ఇది. 5 ఫ్లోర్ కమర్షియల్ బిల్డింగ్ అండి. బ్యాంక్ ఆక్షన్లో 7 కోట్ల 7 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ రెంట్కి ఇచ్చుకుంటే 4 లక్షల పైగా రెంట్స్ కూడా వస్తాయి. సో ఈ ప్రాపర్టీ ఇంతకు ముందు కూడా బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో అప్పటికంటే ఇప్పుడు రేటు చాలా అంటే చాలా బాగా తగ్గించారు. సో ఇప్పుడు కేవలం 7 కోట్ల 7 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. రేటు బాగా తగ్గింది కాబట్టి రెంటల్ ప్రాపర్టీ కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఈ ప్రాపర్టీ తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. రెండు రోడ్ల కార్నర్ బిల్డింగ్ అండి. మెజర్మెంట్స్ కూడా స్క్వేర్గా ఉన్నాయి. న్యూ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కాబట్టి స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది. సో సిటీలో రెంటల్ ప్రాపర్టీ కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీకు ఈ ప్రాపర్టీ నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.